మన కథలు చూస్తున్న వారందరూ కేవలం ఒక లైక్ మాత్రం చేయండి దయచేసి. ఎందుకంటే అందరూ మన స్టోరీస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మీ ఒక్క లైక్ ఈ వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది.
ఒక ఊరిలో రాము, సీత అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళు చాలా పేదలు. కానీ వాళ్ళకు ఉన్న దాంట్లో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల అనుబంధానికి వాళ్ళు మరొక రూపుగా నిలుస్తారు. ఒకరి మాట ఒక తీయరు. అదే ఊరిలో నందు మరియు లత ఇద్దరు భార్యాభర్తలు కూడా ఉంటారు. వీళ్ళకు చాలా ఆస్తులు ఉంటాయి. భూములు, బంగారం అన్నీ ఉంటాయి. కానీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నప్పటికీ పట్టించుకునే టైం ఉండనట్టు ఉండేవాళ్ళు. వాళ్ళు సంతోషంగా ఉండరు. రాము, సీత రోజు పొద్దున్నే ఇద్దరూ కలిసి చక్కగా మాట్లాడుకుంటూ, సంతోషాలను పంచుకుంటూ, వాళ్ళ కష్ట సుఖాలన్నీ మాట్లాడుకుంటూ అలా సరదా సరదాగా వాళ్ళ పొలానికి నడుచుకుంటూ వాళ్ళన్ని కబుర్లు చెప్పుకుంటూ మెల్లిమెల్లిగా వెళ్ళేవారు. ఆ తర్వాత పొలానికి వెళ్ళి రాము సీతని ఎక్కువగా కష్టపెట్టకుండా కూర్చోమని రామొక్కడే పనిచేస్తూ ఉండేవాడు. సీత తనకి తోడుగా కబుర్లు చెప్తూ ఉండేది. ఇక వాళ్ళు కష్టం తెలియకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఇక కష్టాన్ని మర్చిపోయి సంతోషంగా కష్టంలో కూడా వెతుక్కుంటారు. ఇక వాళ్ళు చాలా చూడముచ్చటగా ఉండేవారు. ఒకరి విలువ ఒకరికి ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటారు. అందుకని వాళ్ళిద్దరూ చక్కగా కలిసి ఉంటారు. ఇక సాయంత్రం పడగానే రాము, సీత మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు. ఇక వాళ్ళకి ఎప్పటికీ అదే జీవనం సాగిస్తూ ఉంటారు సంతోషంగా. మరొక వైపు లత నందుతో మాట్లాడాలి అనుకున్నా కానీ నందు వినకుండా లత లతని వదిలేసి ఆఫీస్కి బయలుదేరుతాడు. లత మాత్రం చాలా బాధపడుతూ అలాగే నిల్చొని చూస్తూ ఉంటుంది. ఇక లతకి కోపం కూడా వచ్చేది, ఎందుకు నన్ను అర్థం చేసుకోడు నందు అని. ఇక నందు ఏమో ఆఫీస్లో దిగాలుగా కూర్చొని ఉండేవాడు. నా భార్య కోసం నేను ఎంత కష్టపడ్డా కానీ నన్ను తను అర్థం చేసుకోవడం లేదు అని అతను ఆఫీస్లో ఇలా ఆలోచిస్తూ ఉండేవాడు. తన పనులు మొత్తం చూసుకొని ఇంటికి తిరిగి వచ్చేసరికి లత సరిగా మాట్లాడడం లేదని నందు బాధపడుతూ ఉండేవాడు. ఇక అలా ఇంటికి వచ్చేసరికి లత సరిగా తిండి కూడా తినకపోయేది. కానీ దానిని నందు ఈమెకి ఇంకా బంగారం నగలు మీనే ఉన్నట్టు ఉంది అని అనుకునేవాడు. అసలు విషయం ఏంటి అంటే లతకి ప్రేమ అనేది కావాలి అనుకుంటుంది. కానీ సంపాదించాలి అనే దృష్టిలో పెట్టుకొని నందు మర్చిపోయేవాడు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి లత దిగాలుగా కూర్చొని ఉండేది. కానీ నందు ఏమైంది అని కూడా అడగకపోయేవాడు. ఇక లత ఇలా అంటుంది.
ఏంటండి మీరు అసలు నేను చెప్పే మాటలే వినరు, నన్ను పట్టించుకునే పట్టించుకోరు. అయినా మీకు ఏదైనా చెప్దామన్నా వినకుండా అలా వెళ్ళిపోతారేంటండి? ఒక్కసారి వినండి.
అయినప్పటికీ నందు పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక లత ఆ రోజు బయటికి వచ్చి పొలాలని చూద్దామని వస్తుంది. వచ్చేసరికి లత ముందు రాము సీత ఇద్దరూ అన్యోన్యంగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ చక్కగా వెళ్తారు. వాళ్ళని చూసి సంతోషించిన లత వాళ్ళతో పాటు పొలాల దగ్గరికి కూడా వెళ్తుంది. అక్కడ చూసేసరికి వాళ్ళిద్దరూ చాలా ప్రేమతో కలిసి ఉంటారు. వాళ్ళని చూసి ముచ్చటగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు ఇలా అనుకుంటుంది.
ఎలాగైనా నందుని నేను పొలంకి తీసుకొని వెళ్ళాలి. ఆ టైంలోనన్నా తనతో నేను మాట్లాడొచ్చు.
ఇక అలా సాయంత్రం కాగానే నందుతో లత ఇలా అంటుంది.
ఏవండి, కాస్త మీకు సమయం దొరికిన ప్రతిసారి నాతో మీరు బయటికి రండి, మన పొలాల్ని కూడా చూసుకున్నట్టు ఉంటుంది కదా.
అని అంటుంది. ఇక అప్పటి నుండి నందు కూడా సమయం దొరికినప్పుడల్లా తన భార్య లతతో కలిసి పొలాల దగ్గరికి నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళేవారు. ఇక లత కూడా చాలా కబుర్లు చెప్పేది. వాళ్ళిద్దరికీ తెలియకుండానే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం ప్రారంభిస్తారు. అలా సమయం దొరికినప్పుడల్లా వాళ్ళు పొలంకి వెళ్తూ ఉండేవాళ్ళు. ఇక ఆ పొలాన్ని చూసుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండటం మొదలు పెడతారు. ఇక నందుకి కూడా ఆఫీస్ వర్క్ అనే టెన్షన్ నుండి బయలు బయటపడతాడు. లత కూడా ప్రేమ దొరకడంతో చాలా సంతోషిస్తుంది. ఇక అప్పుడు నందుకి అర్థమవుతుంది, అయ్యయ్యో నేను తప్పుగా అర్థం చేసుకున్నానే, లతకు కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు ప్రేమ అని తెలుసుకుంటాడు. ఈ కథ ఏం చెప్తుంది అంటే ఆస్తులు అంతస్తులు ఎన్ని ఉన్నా కానీ ప్రేమ లేని చోట దానికి సంతోషం ఉండదు అని ఈ కథలో తెలుపుతుంది. మరి మీకు కనుక స్టోరీ నచ్చితే ఒక్క లైక్ చేసుకోండి అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye, thank you to all.